హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, గోమాతాకి జై. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి వంద మందికి ఆహారాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం అనగా కీర్తిశేషులు బొగ్గుల ఈశ్వర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి కుమార్తెలు ఈరోజు మనకు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. గత మూడు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం బొగ్గుల ఈశ్వర్ రెడ్డి గారి వర్ధంతి రోజు వారి కుమార్తెల సహాయ సహకారాలతో అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. వారి ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయక సహకారాలు అందించేటువంటి వారి కుమార్తెలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీమతి శ్రీమతి బి శ్రీదేవి గారు, శ్రీమతి ఎస్ శారదాదేవి గారు. వీరి ఇరువురి సహాయ సహకారాలతో ఎంతో మందికి నిరుపేదలకు ఈరోజు వంద మందికి కడుపు నింపడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ ఈ విషయంలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే మీ ఇంట్లో పెద్దవారి జ్ఞాపకార్థం కానీ, పుట్టినరోజు కానీ, మరియు పెళ్లి రోజు కానీ ఏదైనా శుభకార్యాన్ని సందర్భ శుభకార్యాన్ని పురస్కరించుకొని ఎంతో కొంత మీకు చేతనైన కాడికి రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు ఒక పూట కడుపు నింపడానికి తోడ్పాటును అందించవలసిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా వేసవి కాలము ఎవరైనా మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించాల్సిన వారు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు అతి ముఖ్యమైన విషయం ఏమనగా, నిన్న మన గ్రూప్లో, మన సేవా సమితి వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా సరే ఆదివారము ఖాళీగా ఉంటే ఈ సేవా కార్యక్రమాలలో పాల్పంచుకోమని మనం మెసేజ్ చేయగా ఇమ్మీడియట్లీగా స్పందించి చంటిరెడ్డి గారు ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి లో పాల్పంచుకొని ఆయన వంతుగా సహాయ సహకారాలు అందించారు. ఈ సేవా కార్యక్రమాన్ని మేము పిలిచిన వెంటనే ఆయన అంతగానే స్వచ్ఛందంగా వచ్చేందుకు ఆ చంటిరెడ్డి గారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరొకసారి ఈ గౌరవనీయులు ఈ మన బొగ్గుల ఈశ్వర్ రెడ్డి గారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున కోరుకుంటూ ఈ ఈరోజు మాకు మా చేతుల ద్వారా మా సేవా సంస్థ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ అన్నదాన నిరుపేదల కడుపు నింపుటకు మాకు అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీమతి బి శ్రీదేవి గారు, శ్రీమతి ఎస్ శారదాదేవి గారికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్.
Non stop Kadapa.
తీసుకోమ్మా. ప్రొద్దుటూరు ఆర్టీసీ బస్టాండ్లోని నిరుపేదలకు ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కీర్తిశేషులు బొగ్గుల ఈశ్వర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో పుష్పగిరి క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వామి ఆశీస్సులతో అన్నదానం నిర్వహించడం జరుగుతుంది.
తిగునా తిగునా ఈపన.
పెడతా. నేను కూడా మీ గోడౌన్ కానీ అండ వస్తానాలే.
అలా ఎక్కువ కాళ్ళు వెళ్తున్నాయి, అట్టే నిలవలేరు అన్ని రాలే.
ఎవరు వస్తాడు పా. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిరుపేదలకు అన్నదానం.
కారు మంది అని చెప్పు. రెండు చేతుల్లో పట్టే నేర్చుకో.
హలో ఆర్టీసీ అంటాడు సార్.
ఎతికేసాడు. అయిపోకి అయిపోకి ఇదో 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 అన్నం తీసుకో. అయిపో కళ్ళు కనపరావునా చేతిలో పెట్టు. ఏందంటే అన్నం అన్నం.
Bye bye.
ఇటు చూడు.